Hello friends, welcome to ELIP property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్ లొకేషన్కి నియర్ బైగా మనకు ORR exit number 2 దగ్గర లొకేట్ అయ్యి ఉన్న కొల్లూరు దగ్గర మనకు 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీతో 2.3 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేస్తున్న ఒక gated community apartment ప్రాజెక్ట్లో మనకు 2 BHK, 3 BHK flats అనేటివి LAND OWNER SHARE కింద సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్న gated community apartment project అండి. ప్రజెంట్ మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. అండ్ కొల్లూరు లొకేషన్లో మనకు రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఏకైక gated community apartment project అండి. 2.3 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో G+15 floors తోటి ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సింగిల్ టవర్ కన్స్ట్రక్షన్ అండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 336 ఫ్లాట్స్ ఉంటాయి. ప్రజెంట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి 3 BHK west facing flat అండి. ప్రాజెక్ట్ సైట్ లొకేషన్లో మోడల్ ఫ్లాట్గా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. అండ్ ఎవరైతే మనకు బడ్జెట్కి అనుగుణంగా మనకు 2 BHK, 3 BHK requirement ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ల్యాండ్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డైరెక్ట్గా ప్రొవైడ్ చేస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. అండ్ ఇందులో మనకు 14,000 స్క్వేర్ ఫీట్లో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఆల్మోస్ట్ మనకు 25+ అమ్యూనిటీస్ అనేవి ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. లొకేషన్ వైజ్గా చూసుకుంటే చుట్టూ సరౌండింగ్ లొకాలిటీలో ఇంటర్నేషనల్ స్కూల్స్ సఫిషియెంట్గా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ రోడ్ కనెక్టివిటీ వైజ్గా మనకు IT కారిడార్కి ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తూ మనకు జాబ్ చేయాలన్న ప్లానింగ్ తోటి ప్రాపర్టీని పర్చేస్ చేసుకునే వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ అనేది సూటబుల్ లొకేషన్లో ఉంది. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మనకు ఫ్లాట్స్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటాయి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుందండి. అమ్యూనిటీస్ కింద మనకు swimming pool, fully equipped gym facility, creche facility ఉందండి. మన Cricket practice pitch provide చేస్తున్నారు. ఆ టవర్ చుట్టూ 50 feet lush green garden, green zone, jogging track అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మన క్లబ్ హౌస్లో అయితే మనకు 25+ ఇండోర్ అమ్యూనిటీస్ అయితే ఆల్రెడీ అవైలబుల్ ఉన్నాయి. ఇది అవుట్డోర్ అమ్యూనిటీస్ మీకు ఇంతసేపు మెన్షన్ చేసింది. అండ్ మనకి హాస్పిటల్స్ వైజ్గా చూసుకుంటే ఇక్కడ మనకు నియర్ బైగా ఇందిరా హాస్పిటల్, వైష్ణవి హాస్పిటల్ అంతా మనకు 3 to 4 kilometres రేడియస్లో మనకు అవైలబుల్గా ఉంటాయి. అండ్ రోడ్ యాక్సెస్ వైజ్గా మనకు ORR connectivity గురించి చాలామందికి ఐడియా ఉంటుంది. ఎగ్జిట్ నెంబర్ 2 దగ్గర మనకు కొల్లూరు అనేది లొకేట్ అయ్యిందండి. ప్రాజెక్ట్ కూడా 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటే డెవలప్ చేస్తున్నారు. అండ్ ప్రజెంట్ మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి కూడా ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. ఇందులో మనకు అప్రాక్స్గా 1200 స్క్వేర్ ఫీట్ సైజు నుంచి ఫ్లాట్స్ అనేటివి స్టార్ట్ అవుతాయండి. కన్స్ట్రక్షన్ బిల్ట్ ఏరియా వచ్చేసి మీ చాయిస్కి తగ్గట్టుగా రిక్వైర్మెంట్ బడ్జెట్ని బట్టి ఫేసింగ్ వైజ్గా ఆప్షన్స్ అనేటివి ఇందులో అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఇందులో ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.